గాయత్రి విద్యానికేతన్లో ముందస్తు విశ్వావసునామ ఉగాది వేడుకలు. పెద్దపల్లి పట్టణంలోని గాయత్రి విద్యానికేతన్లో ముందస్తు ఉగాది వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గాయత్రి విద్యా సంస్థల చైర్మన్ అల్లంకి శ్రీనివాస్ దంపతులు లక్ష్మీ గణపతి సరస్వతికి పూజ చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా గాయత్రి విద్యా సంస్థల కరస్పాండెంట్ అల్లంకి రజనీ శ్రీనివాస్ విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ, ఉగాది పండగ తెలుగువారి నూతన సంవత్సరానికి మొదటి రోజు చైత్ర శుక్లపక్ష పాడ్యమి నాడు జరుపుకుంటారు. ఉగాది రోజు నుండే తెలుగు సంవత్సరం మొదలవుతుంది కాబట్టి ఇది తెలుగువారి మొదటి పండగ అన్నారు. ఉగాది పండగ యొక్క పౌరాణిక ఆధ్యాత్మిక ప్రాధాన్యతను వివరిస్తూ నూతన సంవత్సర ఆరంభంలో ఆచరించాల్సిన ఆచార వ్యవహారాలు, పంచాంగ శ్రవణం యొక్క ప్రాముఖ్యత, పంచాంగంలోని గ్రహ గమనాలు మన జీవితంపై చూపే ప్రభావం వంటి అంశాల గురించి చక్కగా వివరించారు. గాయత్రి విద్యా సంస్థల చైర్మన్ అల్లంకి శ్రీనివాస్ మాట్లాడుతూ, ఉగాది పండుగలలో ప్రధానమైనది ఉగాది పచ్చడి. తీపి, కారం, చేదు, పులుపు, వగరు, ఉప్పు వంటి షడ్రుచుల సమ్మేళనంగా చేసే ఈ పచ్చడి జీవితంలో జరిగే వివిధ అనుభవాలను సూచిస్తుంది. జీవితంలో అన్ని భావాలను చెప్పే భావం ఇందులో ఇమిడి ఉంది. పచ్చడి ఒక్కొక్క పదార్థం ఒక్కొక్క భావానికి, అనుభవానికి ప్రతీక అని అన్నారు. ఈ సందర్భంగా అందరికీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు తెలిపి అందరూ ఈ నూతన సంవత్సరంలో తమ తమ లక్ష్యాలను సాధించాలని కోరారు. ఈ వేడుకల్లో ప్రముఖ వేద పండితులు ప్రవీణ్ సిద్ధాంతి ముఖ్య అతిథిగా పాల్గొని ఉగాది ప పండగ విశిష్టతను విద్యార్థులకు వివరించారు. విద్యార్థులు చేసిన పలు నృత్యాలు అలరించాయి. అనంతరం విద్యార్థిని విద్యార్థులకు ఉగాది పచ్చడి పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపాల్ విజయ్, ఉపాధ్యాయ బృందం, విద్యార్థిని విద్యార్థులు పాల్గొని వేద పండితుల ప్రసంగం ద్వారా సాంస్కృతిక ఆధ్యాత్మిక పరిజ్ఞానాన్ని పొందారు.
ఈరోజు గాయత్రి విద్యానికేతన్లో ముందస్తు ఉగాది సంబరాలను జరుపుకుంటున్నాము. మనకు ఉగాది అంటే తెలుగువారికి ఇది ఒక కొత్త సంవత్సరము కాబట్టి మనకు ఈ నూతన సంవత్సరము ఉగాది నుంచి ప్రారంభమవుతుంది. కాబట్టి అందరూ కూడా ముఖ్యంగా ఉగాది రోజు మనం ఉగాది పచ్చడి చేసుకుంటాము. షడ్రుచులతో కూడినటువంటి ఉగాది పచ్చడిని ముఖ్యంగా మనం స్వీకరిస్తాము. దీని యొక్క ఉద్దేశం మన జీవితంలో తీపి, చేదు, ఒగరు అన్నీ కూడా ఆరు రకాలుగా రుచులు అనేటి మేళవించి ఉంటాయి దీంట్లో. కాబట్టి మన జీవితంలో కూడా మంచి చెడు సుఖ దుఃఖాలు ఏవైనా కూడా ఓర్చుకొని ముందుకు సాగాలి అనే యొక్క ఉద్దేశంతో ఈ యొక్క సందేశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ఉగాది నూతన సంవత్సరం నుంచి అందరూ కూడా నూతన ఉత్తేజంతో మంచి ఉత్సాహంతో ప్రజలందరూ కూడా వాళ్ళ జీవనాన్ని జీవితాన్ని సాగించాలని, ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషాలతో ఉండాలని పెద్దపల్లి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు, శ్రేయోభిలాషులకు అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఉగాది తెలుగు సంవత్సర ఆరంభమైన ఉగాది పండుగను ఈరోజు మా గాయత్రి విద్యానికేతన్లో సాంప్రదాయబద్ధంగా జరుపుకున్నాము. ఈ పండుగ యొక్క విశిష్టతను పిల్లలకి ప్రవీణ్ శర్మ అయ్యగారు చక్కగా వివరించడం జరిగింది. సో షడ్రుచుల సమ్మేళనమైన ఉగాది పచ్చడి ఏ విధంగా చేస్తారు, ఒక్కొక్క రుచి దేనికి సంకేతం అనేది పిల్లలకు చాలా చక్కగా వివరించారు. కొత్త సంవత్సరం అనేది మన ప్రకృతితో మొదలవుతుంది. సో ప్రకృతిలో కూడా ఎన్నో మార్పులు వస్తాయి, ఋతువులలో మార్పులు వస్తాయి, చెట్లన్నీ కూడా కొత్త ఆకులను సంతరించుకుంటాయి. సో ప్రకృతిలో జరిగే అన్ని మార్పులను బట్టి మనం జరుపుకోబోయే కొత్త సంవత్సరాన్ని పిల్లలకు విశిష్టంగా తెలియజేసి ఏ విధంగా జరుపుకోవాలో తెలియజేశాము. ఈరోజు మా గాయత్రి విద్యానికేతన్లో ఉగాది ముందస్తుగా ఉగాది పచ్చడి తయారు చేసి ఆ పచ్చడిని పిల్లలందరికీ కూడా పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరూ కూడా చాలా ఆనందంగా పాల్గొన్నారు. మన సంస్కృతిని సంస్కృతి సాంప్రదాయాలను పిల్లలకి అందించి వాటి భవిష్యత్తు తరాలకు మన ఆచారాల సాంప్రదాయాలను అందించాలనే ముఖ్య ఉద్దేశంతోనే ఈ పండుగలను మా గాయత్రి విద్యానికేతన్లో జరుపుకోవడం జరుగుతుంది. అందరికీ కూడా విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.